రాయలు పాలించిన ప్రాంతం రతనాలు రాసలు పోసి వర్తకం జరిపిన సీమ రతనాల సీమ రాయలసీమ ఆ సీమలో రాజారెడ్డి జయమ్మ దంపతులకు పుట్టిన ఒక రారాజు రాజశేఖరుని కథ ఇది మన రాజన్న కథ పౌరుషాల పులివెందలలో జూలై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జన్మించిన తాను ప్రాథమిక విద్య పూర్తి చేసి ప్రాణాలు కాపాడే వైద్య విద్యని ఎంచుకున్నారు తాను పుట్టి పెరిగిన ప్రాంతంలో రూపాయి డాక్టర్ గా సేవలందించారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాయలసీమ ప్రాంతం నుంచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన ఆయన నాటి నుంచి నిర్యాణం వరకు ఓటమి ఎరుగని నేతగా నిలిచిపోయారు రాజకీయాలకు ఎందరో వచ్చారు ఎందరో రాజకీయాలు చేశారు కానీ ఎవరు కూడా రాజన్న కాదు కదా ఆయన సమస్థాయిని కూడా తాకలేకపోయారు తన ప్రస్థానం ప్రయాణం నేటి తరానికి తెలియకపోవచ్చు అందుకే మరొక్కసారి ఆయన ఎవరు ఏం చేశారో గుర్తు చేద్దాం ప్రపంచం సమాజం నిరంతరం ఒక మనిషిని నిత్యం తలుస్తూ స్మరిస్తుందంటే ఆయన కీర్తి లేదా ఖ్యాతి అంత గొప్పదై ఉండాలి చరిత్రలో చిరస్థాయిగా నిలిచేందుకు ఆయన చేసిన ప్రయాణం యాత్రగా పేరుగాంచి నవచరిత్రకు నాంది పలికింది అప్పటికి పలుమార్లు శాసనసభకు పార్లమెంటుకు ఎన్నికైన రాజశేఖరుడు ఆనాటి పాలకుల వల్ల ప్రజలు పడుతున్న బాధల్ని తెలుసుకునేందుకు వినేందుకు చేసిన చిరు ప్రయత్నం పాదయాత్ర ఎందరో ఇది చరిత్రలో భాగమవుతుంది అని అనుకున్నారు కానీ ఇదే చరిత్ర అయింది పదకొండు జిల్లాలు పదహైదు వందల కిలోమీటర్లు పాద ప్రయాణంలో ప్రజల గుండెలకు ఈయన్ని చేరువ చేసింది ఆయన కళ్లకు కరువు నెల దాహం కనిపించింది ఆయన చేతులను బడుగుజీవుల జీవితానికి భరోసా ఇచ్చేలా చేసింది అనారోగ్యపు విలయ తాండవం ఆరోగ్యశ్రీని తేవాలనే తలంపు తెచ్చింది అన్నదాతల కన్నీరు నీరు కరెంటు ఉచితంగా ఇచ్చేలా ఉత్తేజపరిచింది ఆకలి పేగుల అర్థనాథం రెండు రూపాయల బియ్యం తెచ్చే ఆలోచన ఇచ్చి కార్మికుల కర్షకుల బాధలు ఆయన్ని కఠోర దీక్షాదక్షుని చేసింది కట్టిక పేదల కన్నీరులో ఆయనలో ఉన్న కోపం అనే మలినం కొట్టుకుపోయిందని ఆయనే చెప్పేలా చేసి బాలకుల పెత్తనంపై పంతంతో మొదలైన యాత్రకి ప్రజల తోడ్పాటుతో ప్రపంచమై ఆయన ప్రజలకి ఇవ్వాలి అనుకున్న భరోసా ప్రజల నుంచి ఆయనకు దక్కింది ఎంత కష్టమైన ప్రజాపాలన స్థాపించాలి అనే సంకల్పం ముందు సింహాసనం సైతం చెందబోయింది ఎన్నికల యుద్ధంలో ఈయన పూరించిన శంకారావం ప్రజలు చేసిన సింహనాథం రాజశేఖరుణ్ణి శిఖరాఘ్రాన్ని నిలిపింది నాటి నుండి రాజశేఖరుని రాజ్యపాలన మొదలై రాజన్నపాలనగా పేరుగాంచింది మాట తప్పని మడిమ తిప్పని తన నైజం ఇచ్చిన మాట చేసిన వాగ్దానంలో భాగంగా మొదటి సంతకం అన్నదాతల కోసం చేసి అగ్రణ్యతగా నిలిపింది ఆరోగ్యాన్ని నిలిపేందుకు ఆరోగ్యశ్రీ తెచ్చి అభినవ ధన్వంతుని చేసి కరువుతో కన్నీరు కాల్చి దాహార్థ భూమికి జలయజ్ఞంతో దాహం తీర్చి అఖండ ఖ్యాతిని భగీరథుడు అనే బిరుదుని ఇచ్చి ప్రజల ఆనందం రాజన్న రాజ్యపాలన అది సజావుగా సాగుతున్న కాలం అంతలో మళ్ళీ ఎన్నికలు వచ్చాయి ఆయన్ని అగ్రస్థానాన్ని నిలిపిన జనాన్ని నమస్తే అక్క నమస్తే చెల్లి నమస్తే అన్న నమస్తే తమ్ము అని పలకరించి మహామహులు కట్టిన కూటమి నీలరాజి రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ప్రజలు మళ్లీ రాజన్నని ఎన్నుకుని పాలన చెందారు తాను చేయగలిగిందంతా చేసి ప్రజలను మెప్పించిన రాజన్న మూడు నెలల్లో ప్రజలతో ముఖాముఖిగా నేరుగా వారితోనే మాట్లాడడానికి రచ్చబండ అనే కార్యక్రమానికి శ్రీకారం చూడారు అలా ప్రజల వద్దకు వెళ్ళాలి అని సంకల్పించిన ఆయన గాటు వేసిన ప్రళయకాలానికి విధివేకరికి లోంగి ఆయన్ని విడిచారు కానీ నేను మరోలో అనుకుంటా నిత్యం స్వార్థం నిండిన ఈ భౌతిక ప్రపంచంలో సేవకుడే నాయకుడు అవ్వటం ఇంద్రుడికి సైతం యేస తెప్పించింది బహుశా స్వర్గంలోని రైతు సాయం కోరాడే అక్కడ ప్రజలు ఆరోగ్యం బాలేదేమో కరువునా చోట నీటిని పాలించమని ఆయన్ని పిలిచారేమో లేదా ఇంద్రుడి సభలో రాజసం తగ్గిందేమో మనిషిగా వచ్చాడు మెరుపులా మిలిచాడు దైవం అయ్యేచాడు పల్లెల్లో రైతున్నంతకాలం పొలంలో మట్టున్నంతకాలం పేదోడి గుండె కొట్టుకున్నంతకాలు ఇవన్నీ ఎందుకు సూర్యచంద్రుడు ఉన్నంతకాలు నువ్వు మా మధ్య మాలోనే ఉంటావు రాజన్న అందుకే ఎవరూ వైఎస్ఆర్ అమర్ రహే అనుకోండి బర్దిలాని వైయస్ఆర్ సిందాబాద్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ లి